మిత్రులారా నమస్కారం. నేను చాలా రోజుల నుంచి, అంటే కొన్ని ఏళ్లుగా నేను ఈ విషయం సమాజానికి చెప్పాలని అనుకుంటున్నాను. కానీ ఇప్పుడు సందర్భం వచ్చింది అనేది అర్థమైంది. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్తో చెప్పొచ్చని చెప్తున్నాను. ఇప్పుడు ఈ బోర్డు మీద రాసున్న విధంగా మనకి ఒక ప్రిన్సిపల్ అని ఉంటుంది. ప్రిన్సిపల్ తర్వాత పర్సన్, సిస్టమ్, ఈ మూడు అర్థం చేసుకోవాలి. ప్రిన్సిపల్ అంటే ఒక ఆదర్శం, పర్సన్ అంటే ఒక వ్యక్తి, సిస్టమ్ అంటే ఒక వ్యవస్థ. ఇప్పుడు ఈ ప్రిన్సిపల్స్ ప్రకారం మనకి ప్రిన్సిపల్స్ మనకి డైరెక్ట్గా అర్థం కాదు కాబట్టి కొంతమంది వ్యక్తులు ఈ సిస్టంలో, ఈ వ్యవస్థలో మనకి ఆ ప్రిన్సిపల్స్ అర్థం కానివి, మనకు కనపడని ప్రిన్సిపల్స్ని అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అది వాళ్ళు మనకు చేసే ఫేవర్, వాళ్ళు మనకి చేసే సేవ, మనకి చేసే ఉపకారం. అయితే ఇప్పుడు ఆ ప్రిన్సిపల్స్ ప్రకారం ఎవరైతే బతుకుతారో వాళ్ళు సుఖంగా ఉంటారు. మొత్తం సమాజం ఆ ప్రిన్సిపల్స్ ప్రకారం బతికితే మొత్తం సమాజం సుఖంగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఆ ప్రిన్సిపల్స్ వాళ్ళు పాటిస్తూ చెప్పాలి అనేది మనందరి యొక్క ఆకాంక్ష, ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. ఎక్స్పెక్టేషన్ ఉండడంలో తప్పులేదు. కానీ ఆ ఎక్స్పెక్టేషన్ ఫుల్ఫిల్ చేయాల్సిన బాధ్యత వాళ్ళదా అంటే వాళ్ళు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రిన్సిపల్ ఎవరికైతే బాగా అర్థమైందో వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళు దాన్ని ఫాలో అవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటారు కదా. వాళ్ళు ప్రయత్నిస్తున్నారు, మనము ప్రయత్నిస్తున్నాము. వాళ్ళకి అర్థమైంది కాబట్టి వాళ్ళు బెటర్గా ప్రయత్నిస్తారు, మనము ప్రయత్నిస్తూ ఉంటాం. ఇప్పుడు ప్రయత్నానికి రిజల్ట్స్ ఉంటాయి కదా, రిజల్ట్స్కి ఫలితాలకి, ప్రయత్నాలకి ఫలితాలకి పొంతన ఉంటుంది ఒక్కోసారి, ఒక్కోసారి ఉండదు. ప్రయత్నాలు మనం ఎంతో చేస్తూనే ఉంటాము, కొన్ని ఫలితాలు వస్తూ ఉంటాయి, కొన్ని రావు. అందరికీ తెలిసిన విషయమే కదా. ఇప్పుడు అందరూ ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు ఏ సిస్టంలో ప్రయత్నిస్తున్నారు? ఒకటే సిస్టంలో ప్రయత్నిస్తున్నారు కదా. ఇది చూడండి, ఒకటే వ్యవస్థలో అందరూ ప్రయత్నిస్తున్నారు. అలాంటప్పుడు ఆ సిస్టంలో ఒకవేళ ఫాల్ట్స్ ఉన్నప్పుడు, ఆ సిస్టమ్ యొక్క, ఆ వ్యవస్థ యొక్క ప్రెషర్ ప్రతి వ్యక్తి మీద ఉన్నప్పుడు, మనకి ఎవరైతే ఈ ప్రిన్సిపల్స్ని అర్థమయ్యేటట్టు చెప్పడానికి మనకి ఉపకారం చేస్తున్నారో వాళ్ళ మీద కూడా ప్రెషర్స్ ఉంటాయి కదా. మీ మీద ఉన్నట్లే, మన మీద ఉన్నట్లే అందరి మీద ఉంటాయి కదా. ఉన్నప్పుడు అందరూ వారికి చేతనైనంత చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనందరం భీష్మించు కూర్చొని ఏమని అంటే, ఏ వ్యక్తి అయితే ఈ ప్రిన్సిపల్స్ అన్నిటినీ తన జీవితంలో అచ్చుగుద్దినట్టు దింపేస్తాడో ఆ వ్యక్తి చెప్తేనే మేము అర్థం చేసుకుంటాము. ఆ వ్యక్తి, అలాంటి వ్యక్తి ఎవరన్నా చెప్పకపోతే మేము వినం అండ్ వినకపోవడమే కాకుండా ఆ వ్యక్తిని దూషిస్తాం అని అంటే అప్పుడు నష్టం ఎవరికి? ఆ వ్యక్తికా? మనకా? సమాజానికే కదండి నష్టం. ఎందుకంటే అలాంటి వ్యక్తులు ఎంతమంది ఉన్నారు? తక్కువ మంది ఉన్నారు కదా. ఆ వ్యక్తులు ఎవరూ లేరని వారు కష్టపడి వారికి భగవంతుడు ప్రసాదించిన ఇన్సైట్తో, దృష్టితో వాళ్ళు మనకి అదే దృష్టి కలిగించడానికి వాళ్ళు వాత్సల్యంతో మనకు చెప్తూ ఉంటారు. చెప్తూ ఉన్నప్పుడు మనం విని వారికి దండం పెట్టుకొని వారు చెప్పినందుకు కృతజ్ఞతగా సౌమ్యంగా ఉంటూ మనం ఆ ప్రిన్సిపల్స్ని చూడడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు ముందు మనం ఏం చేస్తాము, వీరు చెప్పిన ప్రిన్సిపల్ వీరు పాటిస్తున్నారా లేదా అని చూస్తాం, చూడొచ్చు, నో ప్రాబ్లం. చూసినప్పుడు 99% చూసేస్తారు, 99% పాటిస్తూ ఉంటారు. 1% ఎక్కడో పాటించట్లేదని అనుకుందాం. సరే పాటించట్లేదు, ఈ 1% పాటించడు కాబట్టి నేను ఈ వ్యక్తి చెప్పిన ఏ విషయం నేను వినను అని అన్నారు అనుకోండి, ఎవరికి నష్టం? మనకే కదా. ఇప్పుడు ఆ వ్యక్తికి ఏముందండి, ఆ వ్యక్తికి మేడలు కట్టేశారు అనుకుందాం. ఓకే, మనము ప్రేమతోనూ మనం ఆనందం చెందే కదా మనం ఆ డబ్బులు ఇచ్చాము ఆ వ్యక్తికి. అలాగే మనము ఇప్పుడు ట్యాక్స్ పేయర్స్ డబ్బులు పొలిటీషియన్స్కి ఇస్తూ ఉంటాము, శాలరీస్ ఇస్తూ ఉంటాము, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇస్తూ ఉంటాము, ప్రైవేట్ జాబ్లో వాళ్ళు ఒకరికొకళ్ళు ఒక్కొక్కటి చేసుకుంటారు కదండి. ఇప్పుడు ఒక సేవ చేసినప్పుడు ఆ సేవకి గాను వాళ్ళకి ప్రతిఫలంగా శాలరీ ఇస్తూ ఉంటారు కదా, ఫీజు ఇస్తూ ఉంటారు. డాక్టర్ దగ్గరికి వెళ్తాం, డాక్టర్ మనకి ఒక విషయం చెప్తారు, ఆ విషయం మనకి తెలియదు, సో మనం వారికి ఫీజు ఇస్తూ ఉంటాం. అలాగే ఇక్కడ కూడా వారికి ఇచ్చారని అనుకుందాం, పారితోషికం, పురస్కారము, పారితోషికము ఇవన్నీ ఇచ్చామని అనుకుందాం, ప్రతిఫలం ఇస్తే ఏంటి ప్రాబ్లం ఏంటి ఏంటో తెలియదు మనకి. సరే వారికి ఉన్నాయని అనుకుందాము, మనకి లేవని అనుకుందాము. మనకి వారు ఇవ్వాల్సిన బాధ్యత లేదు కదా, ఎలాగోలా ఇస్తున్నారు. ఇస్తున్నప్పుడు కావాలా వద్దా, వినండి వినకపోండి, నో ప్రాబ్లం. కానీ అది వారు మొత్తం 100% పాటించకపోతే నేను వారు చెప్పిన 100% మాటలు నేను వినను అని అంటే ఎలా కుదురుతుందండి? వారు ఏం చెప్తున్నారు? పోనీ వారి మాటలు చెప్తున్నారా? వారి మాటలు కొంతగా చెప్తుంటారు, 10% వారి మాటలు చెప్తారు, మిగతా ఏం చెప్తారు? ఉపనిషత్తులు, రామాయణము, మహాభారతము, గీత, వీటి గురించి చెప్తున్నారు కదా. అందరూ సామరస్యంగా ఉండాలని చెప్తున్నారు కదా. ఆ విషయము అందరూ సామరస్యంగా ఉంటూ ఇంకా పై పైకి ఎలా ఎదగాలి అవి కూడా చెప్తున్నారు కదా. మనకు అర్థం కాని విషయాలు కొన్ని వివరించి చెప్తున్నారు కదా. అవి చెప్తూ ఉంటే వాటిని విని వెరిఫై చేసుకొని ముందుకు వెళ్ళాలా లేదా అనేది మన చేతిలో ఉంది. అంతేకాని ఇప్పుడు సరే ఏదో వాళ్ళు పర్సనల్ లైఫ్లో ఆయన ఏదో చేసుకున్నారనుకోండి, ఒక వ్యక్తో ఒక ఆవిడో ఓకే ఏదో చేసుకున్నారని అనుకుందాం. ఏం చేద్దాం ఇప్పుడు దానికి? అది వారి వారి పరిస్థితులు ఏంటి, వారి అది ఏ టైంలో జరిగింది, ఇప్పుడు ఏ టైము, ఈ టైంకి ఆ టైంకి ఎంత అంతరం ఉంది, అండ్ దానికి దీనికి ఇప్పుడు వాటికి ప్రూఫ్లేవి, లేకపోతే ఏవి మనకి పట్టవు గదా! ఒక ఒక ధోరణిలో వెళ్ళిపోతున్నాం అంతే మనం. ఎవరో ఏదో చెప్పారనేసి చెప్తారు. కరెక్టే. అవన్నీ కరెక్టే అనుకుందాం. అయితే ఏంటి ఇప్పుడు? అయితే దానికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కర్ణుడు, అర్జునుడు ఉన్నారు గదా! కర్ణుడు హీరో కాదండి. అర్జునుడు హీరో అండి. అయితే మన సినిమాల్లో కర్ణుడిని హీరో చేస్తున్నారండి. అది ఒక సెన్సేషన్ కోసము వారు వారి బిజినెస్ కోసము చేయొచ్చండి. మనం గూడా ఉబ్బి తబ్బిబ్బయిపోయి మనము చూడొచ్చండి. డబ్బుల పరంగా ఓకే. కానీ దీనివల్ల సాంస్కృతికంగా మనకి నష్టం కలుగుతుందండి. మన దృష్టిని మళ్ళించడం జరుగుతుంది. దానివల్ల వారు ఆ ఉద్దేశంతో చేయకపోయినా మనకొక హాని జరుగుతుంది అని ఎవరైనా చెప్పారని అనుకుందాం. దీనికి వారు పర్సనల్ లైఫ్‌లో వారు ఏం చేశారో దానికి దీనికి ఏంటి సంబంధం? అది వారు మనం ఎక్స్‌పెక్ట్ చేసినట్టుగానే ఉండాలి. పేపర్ మీద రాసినట్టుగానే ఉండాలి అనంటే ఓకే. ఉండాలి. ఉండాల్సిన సిస్టమ్ మనం బిల్డ్ చేసుకున్నామా? అలాంటి వ్యవస్థని మనం బిల్డ్ చేసుకున్నామా? చేయలేదు గదా! అలాంటి వ్యవస్థని మనం బిల్డ్ చేసుకోలేకపోయినందువల్ల అలాంటి ఒక మంచి వ్యవస్థలో ఎక్కడైతే ఏ వ్యక్తి ఏమాత్రము ప్రెషర్‌లో ఉండడో అలాంటి దాంట్లో, అలాంటి వ్యవస్థలో మనం అందరం బతకాలని కదా మనం అందరం ప్రయత్నిస్తున్నాము. వ్యవస్థలో ప్రెషర్స్ అందరి మీద ఉంటాయి. వాటి వల్ల ఒక్కొక్కళ్ళు తప్పు చేస్తుంటారు. ఒకళ్ళు చిన్న తప్పులు చేస్తుంటారు. ఒకళ్ళు పెద్ద తప్పులు చేస్తున్నారు. ఇప్పుడు చిన్న, పెద్ద తప్పులు అనేది కూడా ఎలా డిసైడ్ చేస్తారు అంటే, ఎవరెవరికి హాని జరిగింది? ఎంతమందికి హాని జరిగింది? దాన్ని బట్టి కదా! ఇప్పుడు ఎవరికీ హాని జరగకపోతే ఒక మనిషికి హాని జరిగిందని అనుకుందాం. ఓకే. ఆ వ్యక్తి అప్పుడే కదా చెప్పాల్సింది. అప్పుడే చెప్పాలి. దానికి సంబంధించిన బొచ్చెడు ఆహ్, మా చట్టాలు ఇట్లాంటివన్నీ మనం చేసుకున్నాం. ఎన్నో ప్రొటెక్షన్‌లు చేసుకున్నాం. ఒక వ్యక్తి కనీసం పెద్దలుంటారు. ఓకే. అక్కడ నాకు ఇలా అన్యాయం జరుగుతోంది. నాకు ఏదైనా మీరు కొంచెం సమాధానం చూసి పెట్టండి అంటే పెద్దలు అప్పటికప్పుడు చూసి పెట్టేస్తారు కదా! అంత మంచి సిస్టమ్ మనకుంది. పెద్దలు చూస్తారు. తర్వాత చట్టాలున్నాయి. తర్వాత ఎవరైనా హాని అయినా ఇంకోటేంటంటే వ్యక్తులు 18 ఏళ్ళు వచ్చిన తర్వాత అందరూ వారికి వారు చదువుకున్నవారు, మరి పండితులైన వారు, వీళ్ళందరూ ఉన్నప్పుడు వారికి ఏది న్యాయము, ఏది సబబు ఇవన్నీ వాళ్ళకి వాళ్ళకి తెలుసుకొని వాళ్ళకి వాళ్ళ నిర్ణయాలు తీసుకునే ఇది లేదు. వాళ్ళకి విచక్షణ ఉండదా అండి? ఉన్నదని అనుకుందాము. ఉన్నప్పుడు మళ్ళీ ఇప్పుడు బాధ్యతని ఇంకొకరి మీద పెట్టేసి ఎవరో నన్ను ఇది చేశారు, ఎవరో అది చేశారు అంటే యాహ్! పరిస్థితులు కష్టంగా ఉండుంటాయి. ఆ పాటికి తెలుసుకోకపోయుంటాము. తర్వాత తెలుసుకుంటాము, ముందుకెళ్తాము. ఓకే. No problem. అలాగే జరిగిందని అనుకుందాము.
అయితే ఇప్పుడు ఏంటి? ఇప్పుడు దానికి ఇప్పుడు సమాజంలో అంటే ఫర్ ఎగ్జాంపుల్ రామాయణ రహస్యాలు చెప్తున్నారనుకోండి ఒక విషయం. ఒక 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 వ్యక్తి. ఆ వ్యక్తి పర్సనల్ లైఫ్‌లో ఏముంది అన్నదానికి రామాయణంలో ఉన్న రహస్యాలు ఆయనకి తెలుసా లేదా అన్నదానికి పొంతన లేదు కదా! ఆయనకి తెలిసే ఉంటాయి రామాయణంలో రహస్యాలు. మనకు తెలీదు కాబట్టి అవి చెప్తున్నారు. అవి మనకు చెప్తున్నారు. మనం అవి వింటాం. వింటే వింటాం, లేకపోతే లేదు. అంతే కదా! కానీ ఆ వ్యక్తి పర్సనల్ లైఫ్ గురించి ఏముంటుంది? ఇప్పుడు అందుకే నేనేం చెప్తున్నానంటే చాలా ఇంపార్టెంట్ విషయం మనకి తెలియాలి. ప్రిన్సిపల్స్ మనకి అర్థం అవ్వడానికి మనము ఒక పర్సన్ దగ్గర మాటల ద్వారా అర్థం చేసుకుంటాము. అర్థం చేసుకొని రీజన్ ద్వారా అర్థం చేసుకొని మనం వెరిఫై చేసుకోవాలి ఈ ప్రిన్సిపల్స్‌ని. ఈ ప్రిన్సిపల్స్ అంటే ఏంటంటే ఏవి పాటిస్తే మనం సుఖంగా ఉంటామో అందరూ సుఖంగా ఉంటారు అని చెప్తున్నాం. ఒక పర్సన్ పాటించలేదని అనుకుందాం. పోనీ ఆ చెప్పే వ్యక్తే పాటించలేదని అనుకుందాం. ఆ వ్యక్తి దుఃఖంలో ఉంటాడు కదా! ఎందుకంటే ప్రిన్సిపల్ ప్రకారము వ్యక్తి పాటిస్తే సుఖంగా ఉంటాడు. పాటించకపోతే దుఃఖంలో ఉంటాడు కదా! ఆ వ్యక్తి దుఃఖంలో ఉండనివ్వండి. ప్రాబ్లం ఏంటి? మీరు ఆ వ్యక్తి దుఃఖంలో ఉంటే మీరు కూడా దుఃఖంలోనే ఉంటాను, నేను కూడా దుఃఖంలోనే ఉంటాను అని మనము మొండికేస్తే ఎవరు దుఃఖంలో ఉంటారు? మనకే కదా నష్టం. కాబట్టి మనం ఇప్పుడు ఏంటంటే ఒక హిస్టారికల్ ఎరా ఉంది. ఆ హిస్టారికల్ ఎరా ఏంటంటే ఇప్పటి వరకు చరిత్ర ఒకలాగా వచ్చింది. ఏమనంటే మనము కనపడని దాన్ని మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పునర్జన్మ అని అంటున్నాము. మనకెవరికి కనపడదు. కానీ అది ఉంది అని మనకి ఎలా తెలుస్తుంది అంటే, చూడండి ఫలానా వ్యక్తులు ఇలా బతుకుతున్నారు. ఆ పునర్జన్మ సిద్ధాంతం యొక్క బేసిస్ మీద కాకపోతే మనకి ఇంకో ఏ విధంగానూ మనకి ఈ విషయం అర్థం చేసుకోవడానికి లేదు అన్నప్పుడు, ఈ వ్యక్తి అలాగే చెప్పాడు, ఆ వ్యక్తి అలాగే చెప్పాడు, ఇంకో వ్యక్తి అలాగే చెప్పాడు, ఈ వ్యక్తులకు మధ్యలో అసలు కనెక్షనే లేదు అనేది మనకి తెలిసినప్పుడు, అందరు వ్యక్తులు అన్కనెక్టెడ్ వ్యక్తులు అన్కనెక్టెడ్ చోటల నుంచి అన్కనెక్టెడ్ కాలాల్లో మనకి ఒకే విషయం చెప్తున్నారు అని అన్నప్పుడు it becomes a very strong evidence కదా. మీ కోర్టులో కూడా ఇలాంటి ఎవిడెన్స్లు మీరు వాటి చెల్లుతాయి కదా. సో అలాంటి విధంగా మనం పునర్జన్మని అర్థం చేసుకోవచ్చు. సో కాబట్టి పునర్జన్మ అనేది ఒక ఎగ్జాంపుల్. అలాంటివి ఎన్నో విషయాలు మనం అర్థం చేసుకోవడానికి మనుషుల ద్వారా అర్థం చేసుకోవడం, మనుషుల జీవితాలని అబ్జర్వ్ చేసి మనం అర్థం చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ విషయం అన్నమాట. అయితే కాబట్టి ఇప్పటిదాకా మనం ఏం చేసామంటే ఈ ఫెయిత్ బేస్డ్ రిలీజన్ కోసం మనం ఇప్పటిదాకా ఏం చేసామంటే మనుషుల బేస్ చేసుకొని, మనుషులు చాలా ఇంపార్టెంట్, వారు చెప్పేది వినడం అనేది మనం ఒక ఔపచారిక విధంగా మనం ఒక ఫార్మాలిటీగా మనం వింటున్నాము, అది వినడం మన బాధ్యతను అనుకుంటున్నాము, అలా ఉంటున్నాం. కానీ దాన్ని మనం వెరిఫై చేయట్లేదు, కాలక్షేపం కోసం మనం వింటున్నాం. బట్ ఆ చెప్పే ప్రిన్సిపల్ని మనం వెరిఫై చేసుకొని ఎప్పుడైతే వెరిఫై చేసుకుంటామో అది మనదవుతుంది. ఆ ప్రిన్సిపల్ ఏమవుతుంది? మనదవుతుంది.
వెరిఫై చేసుకున్నప్పుడు మన బుద్ధి మనం ఉపయోగిస్తాం కాబట్టి వెరిఫై చేసుకొని అది కరెక్టా కాదా మనం ఆచరించి మనం కొన్ని ఫలితాలు పొంది ఆ ఫలితాల ద్వారా ఆ ఫలితాలు మనకి ఫేవరబుల్ అయితే మనం ఏం చేస్తామంటే మళ్ళీ మళ్ళీ చేయడానికి ట్రై చేస్తాం. మనకు అవే ఫేవరబుల్ అయితే మనకు ఆ ఫలితాలు కావాలి కదా, మళ్ళీ కావాలి కదా, మళ్ళీ కావాలి కదా. కాబట్టి దాన్ని ఒక సంస్కారంగా మనం డెవలప్ చేసుకుంటాం. అవి ఫేవరబుల్ ఫలితాలు రావట్లేదు అనుకోండి, ఒకసారి రాలేదు మళ్ళీ ట్రై చేద్దాం, మళ్ళీ ట్రై చేద్దాం, ఎందుకంటే ఎక్కడైనా నేను తప్పు చేశానేమో అని మనకు అనిపిస్తుంది. అలా చేసినప్పుడు మనకి వ్యతిరేక ఫలితాలు మళ్ళీ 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 వస్తున్నప్పుడు మనం దాన్ని చెయ్యం. ఓకే, ఇలా మనం వెరిఫై చేసుకొని మనం మనకంటూ ఒక ధార్మిక జీవన పథాన్ని మనం సృష్టించుకుంటాము. దాంట్లో మనం ముందుకెళ్తూ ఉంటాము. వీళ్ళందరికీ దండం పెడతాం. వీళ్ళందరికీ దండం పెట్టి వీళ్ళందరూ మనకి హెల్ప్ చేశారు. మనకు ఒక ప్రశ్న ఉంది, అడుగుతాము. అడిగినప్పుడు వారు ఆ రోజు పోనీ సరిగ్గా చెప్పలేదని అనుకుందాం, కోపంలో ఉన్నది చెప్పలేదు, ఏదో ఉన్నది అది చెప్పలేదండి వాళ్ళకంతే, వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు చెప్పలేదు. నెక్స్ట్ డే మళ్ళీ వాళ్ళే తేరుకొని వాళ్ళే చెప్పచ్చు, సంవత్సరం తర్వాత చెప్పచ్చు. మళ్ళీ ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత వారు చెప్పకపోతే మళ్ళీ మనం వెళ్ళి మళ్ళీ ఒకసారి అడిగి మళ్ళీ తిట్టించుకోవడానికి రెడీ అయిపోయి మళ్ళీ అడిగితే మళ్ళీ చెప్తారు కదా. వాళ్ళు ఫేవర్ చేస్తున్నారు, మనకి ఆ సేవ చేస్తున్నారు, వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని నడిపించేసుకోగలరు, వాళ్ళు ఇవేవి చేయకపోయినా నో ప్రాబ్లం. అలాంటప్పుడు ఆ వ్యక్తి మీద, ఆ వ్యక్తి ఎలా ఉన్నారు, ఆ వ్యక్తి పర్సనల్గా ఎలా ఉన్నారు, దానికి మనకి సంబంధం ఉండకూడదండి. ఎందుకు ఉండకూడదంటే మనము ఏదైతే వ్యవస్థలో బతుకుతున్నామో ఆ వ్యవస్థ, ఈ సిస్టమ్ ఏదైతే ఉందో ఈ సిస్టమ్ సరైన సిస్టంలో మనం లేము. ఈ సిస్టమ్ కారణంగా వ్యక్తులు దుఃఖపడుతున్నారు, ఒత్తిడిలో ఉంటున్నారు, ఒత్తిడిలోనే తప్పులు జరుగుతాయి. కాబట్టి ఈ సిస్టము సరిగ్గా లేనంత కాలము మనము వ్యక్తుల మీద ఆ ఒత్తిడిని పెట్టకూడదు. మన మీద కూడా పెట్టుకోకూడదు, బయట వాళ్ళ మీద కూడా పెట్టుకోకూడదు. అయితే మనం ఏం చేయాలంటే మనందరము ఈ వ్యక్తుల కంటే ఈ వ్యక్తులంగా, నేను వ్యక్తినే, వినేవాడిని వ్యక్తియే, చెప్పేవాడు వ్యక్తే. ఈ వ్యక్తులందరూ ఏం చేయాలంటే ఆ ప్రిన్సిపల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రిన్సిపల్స్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తూ, నాకు తెలియకపోతే మీరు చెప్తారు, నేను అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తాను, మీకు తెలియకపోతే నేను చెప్తాను, మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తాడు. అలా అలా ఒకళ్ళకొకళ్ళు కాంప్లిమెంటరీగా ఉంటూ మనం ముందుకెళ్ళి వ్యవస్థను నిర్మించుకుంటాం. ఎలాంటి వ్యవస్థను నిర్మించుకోవాలి? ఎక్కడ ఎవరికి ఒత్తిడి లేకుండా, ఎవరికి ఎక్కడ అన్యాయం జరగకుండా చూసుకోవాలి. అలాంటి వ్యవస్థలో మనం ముందుకెళ్ళినప్పుడు అప్పుడు వ్యక్తులు తప్పు చేస్తే అప్పుడు ఎందుకు నాయనా తప్పు చేస్తున్నావు, ఇది తప్పేనా కాదా, పోనీ నీ పర్స్పెక్టివ్ ఏంటి అని అడిగి తెలుసుకుంటాం. అవునా? అక్కడ ఏది సామాన్యమైన న్యాయస్థానాలు ఎవరైతే మనకి ధర్మం అంటే తెలియని న్యాయస్థానాలు ఏవైతే ఉన్నాయో, అంటే ధర్మం అంటే డెఫినేషన్లు అకాడమిక్గా కాదు, ఓకే, పెద్దలు చెప్పిన ధర్మం, సనాతన ధర్మం ఏదైతే ఉందో దాన్ని ఆధారంగా చేసుకొని ఏవైతే చట్టాలు అమలు చేసే న్యాయస్థానాలు ఉన్నాయో అక్కడే కనీసం రెండు వైపులా వినాలి అనేది ఒకటి ఉంటుంది కదా! ఇప్పుడు ఒకే వైపు వినేసి మనము ఏమేం మాట్లాడుతున్నాము? ఎందుకు ఒక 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 పార్టీకి ఎందుకంత పవర్ ఉండాలి? అది క్లియర్‌గా అన్యాయం కదా! ఒక పార్టీకే అంత పవర్ ఉన్నప్పుడు, ఇంకో పార్టీకి కూడా మనం అంతే పవర్ ఇస్తున్నామా? ఇవ్వట్లే కదా! ఎందుకు ఇవ్వట్లేదు? అంటే ఒక ప్రిజంప్షన్ ఉంది. అంటే దోషి ఈ వర్గం నుంచి వస్తారు. ఈ లింగ భేదం అంటే ఈ జెండర్ నుంచి వస్తారు. ఈ జెండర్ నుంచి వస్తే ఈ దోషం చేసే అవకాశం ఎక్కువ ఉంది. అలా ఎంతోమంది చేస్తున్నారు కాబట్టి వీరు కూడా చేసే ఉంటారు. లేదా ఈ వయసు వాళ్ళైతే ఇలా వాళ్ళు తప్పు చేసే అవకాశం ఎక్కువ ఉంది. ఈ కులం వాళ్ళైతే ఎక్కువ తప్పు చేసే అవకాశం ఉంది. ఇలా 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 మనం ఎన్నో ప్రెజంప్షన్స్ పెట్టుకున్నాం. దీనివల్ల మనం ముందుకు వెళ్ళాల్సిన పథంలో మనమే రాళ్ళేసుకొని, మనమే ఆ దారిని మనమే కోసేసుకొని, కట్ చేసుకొని మనం ముందుకు వెళ్ళలేకపోతున్నాం అనమాట. సో దీని గురించి మనం చాలా ఇంపార్టెంట్గా ఆలోచించాలి. క్లుప్తంగా, సంక్షిప్తంగా నేను సమ్మరైజ్డ్గా ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ప్రిన్సిపల్ ఎవరైతే చెప్తారో ఆ మనిషి మనకు అర్థమయ్యేటట్టు చెప్తున్నారో ఆ మనిషి మనకి సేవ చేస్తున్నారు, మనకి ఉపకారం చేస్తున్నారు. ఆ మనిషి ఉపకారం చేసినందువల్ల మనం ఆ మనిషి పట్ల కంప్లీట్గా జీవితాంతం సౌమ్యంగానే ఉంటాము. అక్కడికి అది ఆ రుణం అయిపోతుంది. నెంబర్ 2, ప్రిన్సిపల్ని మనం అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తాము. అది మనకి ఇంకా అర్థం కాకపోతే అడుగుతాము, నేర్చుకుంటాము. ఆ ప్రిన్సిపల్ అర్థమైన తర్వాత మనం ప్రిన్సిపల్ని ఫాలో అవుతాము. వారికి ప్రిన్సిపల్ అర్థమైందని వారు దావా వేస్తూ ఉంటే వారు ప్రిన్సిపల్ని ఫాలో అవుతారు, వారు ముందుకెళ్తూ ఉంటారు. ప్రిన్సిపల్ని ఫాలో అయిన వారు సుఖంగా ఉంటారు, ప్రిన్సిపల్ని ఫాలో అవ్వని వారు దుఃఖంగా ఉంటారు. వారు ఫాలో అవ్వకపోతే వారు దుఃఖంలో ఉంటారు, మనం ఫాలో అవ్వకపోతే మనం దుఃఖంలో ఉంటాము. దుఃఖమే నిర్ణయిస్తుంది ఎవరు కరెక్ట్ పథంలో ఉన్నారో, ఎవరు కరెక్ట్ పథంలో లేరో. ఓకే, కాబట్టి మనము ప్రత్యేకంగా దుఃఖం కలిగించి ఎవరో రియలైజ్ చేయాలి, వాళ్ళు అర్థం చేసుకోవాలి అని మనం అనుకోకూడదు. ఒకవేళ అలా అనుకుంటే మన బాధ్యతలో ఎవరైతే చిన్నవాళ్ళు ఉన్నారో వాళ్ళని అనుకోవాలి. అంతేగాని మనకంటే మనకు ఉపకారం చేసిన వాళ్ళని వాళ్ళ మీద మనం అపకారం చేయడం అనేది చాలా చాలా తప్పండి. అండ్ అది మనం తెలియక చేస్తూ ఉంటాము. ఏదో క్లిక్స్ కోసమో, ఏదో డబ్బుల కోసమో, ఏదో ఒక పోకడగా అలా చేస్తూ ఉంటాము. అలా చేయడం చాలా అపచారం అండి. అంటే ఈ పర్టికులర్ వ్యక్తి విషయంలోనే కాదు, ఈ వ్యక్తి విషయం అనేది ఇప్పుడు బయట వస్తుంది కాబట్టి దాన్ని ఒక ఎగ్జాంపుల్గా చేసుకొని నేను ఒక ప్రిన్సిపల్ని చెప్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నానండి, నేను ప్రిన్సిపల్ పాటించకపోతే నేను దుఃఖంలో ఉంటాను. ఓకే, అంతేకాని మీరు దుఃఖంలో ఉంటారు ప్రిన్సిపల్ మీరు పాటించకపోతే. అంతేకాని నేను ప్రిన్సిపల్ పాటించట్లేదని మీరు నా మీద కోపంతో, మీరు ప్రిన్సిపల్ పాటించట్లేదని నేను మీ మీద కోపంతో, సరే మీరు ప్రిన్సిపల్ పాటించట్లేదు అనుకోండి, నన్నేం చేయమంటారు? నేను మీ మీద కోపం తెచ్చుకొని నేను మీతో మాట్లాడకపోయినా, నేను మీరు చెప్పింది వినకపోయినా నాకే కదండి నష్టం, మీకు కూడా నష్టమే కదా, అందరికీ నష్టమే కదా. జ్ఞానం అనేది డిస్ట్రిబ్యూషన్ అనేది అందులో అవరోధం వచ్చేస్తుంది కదా. సో జ్ఞానం డిస్ట్రిబ్యూషన్ జరగడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దానికి మీరు నేను ఇలా అయితేనే చేస్తాను, మీరు లెఫ్ట్కు కూర్చొని మీరు ఎడం చేయి ఇలా చేతిలో పట్టుకొని, లేదా మీరు తూర్పుగా తిరిగి చెప్తే నేను వింటాను, ఇలా మనకై మనము 100 కండిషన్లు పెట్టుకున్నామని అనుకోండి మనం వినడానికి, అది మనల్ని మనం మోసం చేసుకున్నట్టే అవుతుంది. ఓకే, సో ఎప్పుడూ స్టూడెంట్ స్టూడెంటే, టీచర్ టీచరే. ఆ పొజిషన్లో ఉన్నవారు అంటే జెన్యున్ పర్సన్. అంటే జెన్యున్ అంటే క్లియర్గా తెలుస్తుంది కదండి. ఇప్పుడు క్లియర్గా తెలుస్తుంది అంటే మనకి అది వాల్యూ వస్తుందా లేదా అనేది మన అందరికీ క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి మనకి తెలియని విషయాలు చెప్తున్నవారు, అనర్గళంగా చెప్తున్నవారు, వారిని భగవంతుడు ఆ పొజిషన్లో ఎందుకు ఉంచుతారు అంటే మనకి కొద్ది గొప్ప మనకి మేలు జరగాలని పెడుతూ ఉంటారు. వాళ్ళని మనము చేస్తే ఏమవుతుందండి, మహా అయితే ఇంకేం చెప్పకుండా ఉంటారు. వారికి ఏంటి నష్టం? మెయిన్గా అది కదా, వారి భుక్తి వారికి దొరుకుతుంది. అవునా? ఎవరికైనా వాళ్ళది వాళ్ళు చూసుకోవడానికి నో ప్రాబ్లం. సమాజంలోకి వచ్చి ఎవరైనా సేవ చేస్తున్నారంటే ఈ కాలంలో మెయిన్లీ ఈ కాలంలో ప్రతి వ్యక్తి తనకి తాను మాత్రమే ఆలోచించుకుంటూ ఉంటాడు. తనకి తాను ఆలోచించుకునే క్రమంలో ఎవరైనా నాకు అడ్డొచ్చాడంటే వాడికి తెలిసి వచ్చినా తెలియక వచ్చినా మన వైపు నుంచి వాడికి హాని జరిగి తీరుతుంది, తీరాలి. అండ్ ఆ హాని చేయడం అనేది నేను పర్సనల్గా చేయట్లేదు, కావాలని చేయట్లేదు, అది గేమ్ అంతే, ఆ గేమ్లో రూల్స్ అంతే అని అనేసుకొని మనకి మనం కఠోరం అయిపోయి పాషాణంలాగా మన హృదయాలు అయిపోయి మనం ఇప్పుడు బ్రతుకుతున్నామే ఈ సమాజంలో. అలాంటి సమాజంలో కొద్దో గొప్ప పారితోషికం వస్తే వచ్చింది, కానీ ఎంతో ఉపయోగపడే విషయాలు, ఎంతో తక్కువ మంది చేయగలిగిన పనులు వారు చేయగలుగుతున్నారంటే we have to be extremely respectful and extremely conscious of what kind of damage we may be causing to them, right? Especially if it is some professional thing, then that is okay. It's a personal thing. What is the ఏమైపోతుంది మీకు ఎలా ఎఫెక్ట్ అవుతుందండి? ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఉన్నాడు, అతను బ్రహ్మచర్యం పాటించట్లేదు, కానీ బ్రహ్మచర్యం గురించి మాట్లాడుతున్నాడండి. ఆ మాటల్లో సత్యం ఉందా లేదా వినండి.
ఆ ప్రిన్సిపల్ అర్థమైందని అనుకోండి, అయిపోయింది. ఆ ప్రిన్సిపల్ని పాటిస్తే బ్రహ్మచర్యం పాటించిన ఫలితం వస్తుంది. ఆ ప్రిన్సిపల్ని ఎవరు పాటించరో ఆ ఫలితం రాదు. ఇది ప్రకృతి ఆల్రెడీ డిసైడ్ చేస్తుంది కదా. మనం ఎందుకు జడ్జిలుగా, మనం ఎందుకు జ్యుడిషియరీ అయిపోయి మనం ఎందుకు శిక్షలు వేయడాలు, లేకపోతే ఇది ఇలాగే జరగాలి అని అనుకోవడాలు, అండ్ అలా చేస్తూ మనం ఎందుకు బాధపడాలి? అలా చేసే వాళ్ళు కూడా దుఃఖంతోనే చేస్తున్నారు కదా, అవునా? ఒక హోప్లెస్నెస్తో, ఒక డిసప్పాయింట్మెంట్తో చేస్తున్నారు కదా. దీనివల్ల మన సమాజం మొత్తంలో ఒక చాలా డిసప్పాయింట్మెంట్, లేకపోతే ఒక నెగటివ్ వైబ్ అవన్నీ క్రియేట్ అయ్యి ముందుకు వెళ్ళడానికి కుదరదు కదా. మనల్ని చూసి అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇప్పుడు సో పెయిన్ ఏదైనా జరిగింది, తప్పకుండా భావ స్వతంత్రము, ఇలా జరిగిందండి, ఇలా జరిగిందండి అని చెప్పుకుందాం. సరే, ఎవిడెన్స్ లేవు అంటే ఎందుకు లేవు అంటే ప్రతిదానికి ఎవిడెన్స్ ఉండాల్సిన ఉంటుందని మనం అనుకోం. అలా ఉంటే చాలా కష్టం. Okay, no problem. But ఎవరైనా ప్రొఫెషనల్గా ఇలా మాసెస్లో లక్షల మంది డిసైడ్ చేయాలి అంటే దీనికి దానికి కొన్ని ఎవిడెన్స్లన్నా ఉండాలి. లేకపోతే అమ్మ ఓకే ఇలా జరిగి ఉండొచ్చు, అలా కాకుండా అందరూ మీరు కూడా బాగుండాలి, మనం కూడా బాగుండాలి అని కోరుకుందాం, అంతే. లేకపోతే గురుగారు ఇది పర్సనల్ విషయమే అవ్వచ్చు, మాకెందుకో మా మైండ్కి దీని గురించి కొంచెం అంతా తెలిసేసుకుంటే అయిపోతుందనే ఒక క్యూరియాసిటీ ఉంది, మీరేమన్నా పెద్ద మనసుతో చెప్పగలరా అని అడిగామని అనుకోండి, చెప్పారని అనుకోండి, ఓకే. చెప్పలేదని అనుకోండి, అంతే కదండి, వాళ్ళ పర్సనల్ విషయం కదా, చెప్పలేదు అని అనుకుందాం, అయిపోయింది. శంకరాభరణంలో ఆ సోమయాజులు గారికి మంజు భార్గవి గారికి ఏం రిలేషన్ ఉంది అనేది ఆయన విశ్వనాథ్ గారు ఏమీ చెప్పలేదు, క్లియర్గా ఏమీ క్లారిటీ ఇవ్వలేదు. నువ్వేమనుకుంటే అది అనుకో అబ్బా, ఇక ప్రాబ్లం ఏంటి? ఓకే, సో ఎందుకంటే అది వాళ్ళ పర్సనల్ లైఫ్. ఆయన సంగీతంలో ఎవరైనా అనేది సోమయాజులు, అది ఇంపార్టెంట్. మంజు భార్గవి గారు డ్యాన్స్లో ఏమిటి ఆవిడ, అది ఇంపార్టెంట్. ఈ రెండు అవి అలాగే ఉన్నప్పుడు మనం ఏంటి, వాళ్ళు కష్టపడి వాళ్ళు ఆ కళలో ప్రావీణ్యం సాధిస్తూ ఉంటారు, మనం ఎంజాయ్ చేస్తూ ఉంటాం. మనం ఎంజాయ్ చేసి పెట్టచ్చు కదా, వారు కలిపి ముద్దలు పెడుతూ ఉంటే తిని చావచ్చు కదా మనం. అంతేగాని వారికి ఏముంటుందో అనేది వారు వారు చూసుకుంటారు. వారికి ఏం పరిస్థితులు ఉన్నాయో, వారికి ఏం ప్రిన్సిపల్స్ ఉన్నాయో, అందులో ప్రిన్సిపల్స్ ప్రకారమే జరుగుతూ ఉంటాయి కదా. ఇప్పుడు అంటరాని తను నేరం అంటే నేరం ఘోరం ఇవన్నీ మనం అనుకుంటున్నాం కదా. అక్కడ ఎవరో అంటరానితనంగా చూశారు, వారిని సరిగ్గా చూడలేదు, ఇలా జరిగింది అలా జరిగింది. సో అలా చాలా జరిగాయి అందులో ఆ సినిమాల్లో కూడా కొన్ని ఉంటాయి. దానివల్ల జరిగిన వాటిల్లో ఎవరికి వారు అలిగి వెళ్ళిపోవడం ఇట్లాంటివి ఎన్నో జరిగాయి, జరిగినప్పుడు జరుగుతాయి. So anyway, I think you got my point. I didn't want to be obvious about who I'm talking or anything like that, but who I'm talking about.
ఇక్కడ ఏంటంటే ప్రిన్సిపల్ని మనం పట్టుకోవాలి. ప్రిన్సిపల్ని మనం పట్టుకోవడము అబ్స్ట్రాక్ట్గా ఉంటాయి కాబట్టి ప్రిన్సిపల్ని పట్టుకోవడంలో మనకి ఎవరైనా హెల్ప్ చేస్తే దండం పెట్టి వారితో సౌమ్యంగా ఉంటూ మనం ముందుకు వెళ్ళాలి. ప్రిన్సిపల్ని పట్టుకోండి. పర్సన్ ఏం చేస్తున్నాడు దాని మీద ధ్యాస పెట్టకండి. పెడితే ఏమవుతుంది? మనకే నష్టం జరుగుతుంది. ఓకే, ఎందుకంటే ప్రతి వ్యక్తి ఒకటే వ్యవస్థలో ఉన్నారు. ఆ వ్యవస్థలో ఉన్న ఫాల్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రతి వ్యక్తి అనుభవిస్తున్నాడు. ఆ గొప్ప వ్యక్తి అనుభవిస్తున్నాడు. అయితే తక్కువ అనుభవిస్తున్నాడు అని అంటే చాలా ఎక్కువ శ్రమ పడ్డాడు, మనకంటే ఎక్కువ శ్రమ పడ్డాడు. ఆ వ్యవస్థలో ఉన్న ఫాల్ట్స్ యొక్క ఒత్తిడిని ఎంతో ధీటుగా తట్టుకొని నిల్చుని ఉన్నారు అని అర్థం. ఓకే, సో అది ఒక heroism. We have to understand that అనమాట. Thank you. Thank you for listening.